జై శ్రీమన్నారాయణ. కంచి వరదరాజస్వామి దర్శనమునకు వెళ్ళినప్పుడు స్వామివారిని అనేక కోరికలతో ముంచెత్తుతూ ఉంటాము. అదే ధ్యాసలో ఉంటాము. కానీ పరమాత్మను చూసి అయ్యా ఎంతకాలం నుంచి నిలబడ్డావు అని ఒక్కరైనా బాధపడతారా? నీ పాదసేవనం చేస్తారా? పోనీ కోరికల లిస్టు అందిస్తూ ఉంటే ఆయన చేతితో వరాలు అందించే ఆ వరదరాజు మా శుచః అని మనల్ని ఓదారుస్తూ ఉంటాడు. మా శుచః అంటే ఏడవకు. మనము కోరికలు అనే ఏడుపుతో పరమాత్మను చేరితే పరమాత్మ మన కన్నీళ్లు తుడిచి ఏడవకు అని ఓదార్చుతాడు. దీనిని గ్రహించండి.